నెల మొత్తం ఒక విశ్వాసి కోసం యాభై రూపాయలకి జీతం చేస్తున్న సేవకులు ఉన్నారు. మీకు అర్థమై ఉంటుందో అర్థం కాలేదో చెప్తాను వినండి. ఆదివారం కానుక ఎంత వేసేది? నువ్వేసేదంత చెప్పమాకలే మనసులో అనుకో. కొంతమంది పది, కొంతమంది ఆ పది కూడా వేయలేవరు, వేయబుద్ధి కాదు. సరే పది అనుకుందాం. నెలలో ఎన్ని ఆదివారాలు ఎప్పుడైనా లెక్క పెట్టారా? ఒక్కొక్క నెలలో నాలుగు ఆదివారాలు వస్తాయి, ఒక్కొక్క నెలలో ఐదు ఆదివారాలు వస్తాయి. అందుకే యాభై రూపాయలు అని చెప్పాను నేను. ఐదు వేసుకున్నాను, ప్రతి నెల ఐదు వేసుకుందాం. ఒక ఆదివారం పది, రెండో ఆదివారం కూడా పదే, మూడో ఆదివారం పదే, నాలుగో ఆదివారం పదే, ఐదో ఆదివారం పది ముగించబడింది నెల. యాభై రూపాయలు జీతం పాస్టర్ గారికి. ఒక విశ్వాసిస్తున్న జీతం నూర్చెడి ఎద్దు మూతికి చెక్కం పెట్టేసి, నువ్వు తినాల్సినంత తినద్దు, సగమే తిను, కొద్దిగే తిను, నాకు మాత్రం నువ్వు పని చేయాల్సిందే, నా కోసం మాత్రం నువ్వు ప్రార్థన చేయాల్సిందే, నాకు మాత్రం నువ్వు వాక్యం చెప్పాల్సిందే అని దేవుని సేవకుల మూతికి చిక్కాలు పెట్టేసి యాభై రూపాయలకే నా కోసం నువ్వు పని చేయి నెలంతా. కొంతమంది ఉంటారులేండి పాపం మంచి ఆత్మీయులు. ఏంటంటే ప్రతి ఆదివారం ఒక వంద రూపాయలన్నా వేయకపోతే మనసు ఒప్పదు. నాకు దేవుడు ఈ వారమంతా ఆరోగ్యం ఇచ్చాడు, నేను చాలా డబ్బులు సంపాదించుకున్నాను, పని చేసుకున్నాను, నాకు దేవుడిచ్చిన ఈ వేల రూపాయలలోంచి ఒక వంద రూపాయలు వేయలేవునా ప్రతి ఆదివారం అని కొంతమంది వంద వేసే వాళ్ళు ఉంటారు. నేను అందరినీ అందరి గురించి చెప్పట్లేదు పది రూపాయలని. కొంతమంది వంద వేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది రెండు వందలు వేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఐదు వందలు వేసేవారు ఉంటారు ఆయా సంఘాలలో. మన సంఘాల పరిస్థితి కాదు నేను చెప్పేది. కొంతమంది ధనవంతులు ఉంటారు, కొంతమంది ఉద్యోగస్తులు ఉంటారు. వాళ్ళకు వస్తున్న లక్షల రూపాయల శాలరీలలో ఆ మధ్య ఓ పాస్టర్ గారు నాకు చెప్తున్నారు, ఖమ్మంలో సేవ చేస్తారు ఆయన. ఆ పాస్టర్ గారు ఏమని చెప్తున్నారంటే, ఆ సహోదరుడికంట వాళ్ళ సంఘంలో ఒక విశ్వాసికి సహోదరుడికి తనకున్న ఉద్యోగాన్ని బట్టి, తనకున్న శాలరీని బట్టి ప్రతి ఆదివారం రెండు వేల రూపాయలు కానుకిస్తారంట. అయ్యా, ఈ వారమంతా దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చాడు, ఈ వారమంతా దేవుడు నన్ను కాపాడాడు, ఈ వారమంతా దేవుడు నాకు ధనం ఇచ్చాడు, సంపాదించుకోవడానికి దేవుడు నాకు వెసులుబాటు ఇచ్చాడు, దేవునికి కానుకయ్యా ఇదిగోండి రెండు వేలు. ప్రతి ఆదివారం రెండు వేలు అంట. అంటే ఇప్పుడు ఎన్ని వేలు అన్నట్టు నెలకి? ఐదు రెండులు పదివేలు. ప్రతి ఆదివారం ఆ సహోదరుడు ఇస్తున్న కానుక. అదే పనివాడు జీతానికి పాత్రుడు, జీతం ఇస్తున్నాడు ఆ విధంగా.